హల్లెలూయా. దేవుని శ్రేష్టమైన నామానికి వందనాలు. మన ప్రభువును తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. అయితే ఈరోజు దావీదు గారి యొక్క దావీదు గారిని గురించి కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. ఏంటంటే, దావీదు గారిని మనం కీర్తనల గ్రంథంలోను, సమూయేలు గ్రంథంలోను, అట్లాగే రాజుల గ్రంథాల్లోనూ మనము చూస్తే దావీదు గారి యొక్క చరిత్రను మనం పరిశీలన చేస్తే దావీదు గారు చాలా గొప్ప వ్యక్తిగాను, ఉన్నతమైన వ్యక్తిగాను మనకి కనపడుతూ ఉంటాడు. అయితే నిజంగా నిజా వాస్తవానికి దావీదు గారు గొప్ప వ్యక్తే, ఉన్నతమైన వ్యక్తే, దేవుని చేత అభిషేకించబడిన వాడుగా ఉన్నప్పటికీ కూడా దేవుని చేత ఒక గొప్ప బిరుదు పొందిన వ్యక్తిగా కూడా నా హృదయానుసారుడు దావీదు అని దేవుడు ఒక గొప్ప స్టేట్మెంటు ఇచ్చాడు దావీదు గారికి. నిజానికి దేవుని హృదయము ఎరిగిన వ్యక్తిగా దావీదు గారు ఉన్నప్పటికీ కూడా దావీదు గారి యొక్క జీవితంలో దావీదు గారు రాజుగా స్థిరపరచబడిన తర్వాత అనేకమైన ఉపద్రవాలు ఎదుర్కొని ఇక సౌలు చేతిలోంచి అనేక మార్లు తప్పించుకొని మరణము నుండి తప్పించబడి తన ప్రజలైన ఇశ్రాయేలీల మీద దేవుడు దావీదుని స్థిరపరిచిన తర్వాత దావీదు గారి యొక్క జీవితంలో జరిగిన మార్పులు చాలా బాధాకరమైన మార్పులు, ఘోరమైన మార్పులు కూడా మనం చూడగలుగుతాం. ఒకసారి వాటిని కనుక మనం పరిశీలన చేస్తే అవి దావీదు గారి యొక్క చేసిన ఒకే ఒక్క తప్పని, ఆయన చేసిన ఆ ఒక్క తప్పు తప్ప మరి దావీదు ఇంకెటువంటి తప్పు చేయలేదని కూడా మనం వాక్యంలో గమనించగలం. అయితే ఏంటి దావీదు గారు చేసిన ఆ ఒక్క తప్పు అని గనక మనం పరిశీలన చేస్తే రెండో సమూయేలు గ్రంథము పదకొండో అధ్యాయము మొదటి వచనం నుంచి గనక మనం చూస్తే ఆ మొదటి వచనంలోను పదకొండో అధ్యాయం మొదటి వచనంలోను వాక్యము ఈ విధంగా ఉంటుంది. వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు బయలుదేరు సమయమున దావీదును దావీదు యోవాబును అతని వారును ఇశ్రాయేలీలందరూ పంపగా వారు అమోనీయులతో అమోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచి ఒకానొక దినమున ప్రొద్దుకృంగు వేళ దావీదు పడక మీద నుండి లేచి నగరి మిద్ది మీద నడుచుచు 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 పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను కదా. తన సైన్యమంతా కూడా యుద్ధంలో ఉంది, తన సైన్యాధిపతి కూడా యుద్ధంలో ఉన్నాడు. రబ్బా పట్టణాన్ని తన సైన్యాధిపతి అయిన యోవాబు గారు ముట్టడి వేశాడు. అయితే అక్కడ యుద్ధం జరుగుతుంటే దావీదు గారు ఇంటి యొద్దనే ఉన్నాడు. ఉండి ఆయన నిద్రలేసి ఆ యొక్క అది సందపోట అనుకుంటా, ఆ మిద్దె మీదకి ఎక్కి తిరిగి అటు ఇటు తిరుగుతుండగాను స్నానం చేస్తున్న ఒక స్త్రీ దావీదు గారికి కనిపించింది. కనిపిస్తే ఈయన ఆ యొక్క స్త్రీని చూసి ఆయన తన యొక్క చూపుని అదుపు చేసుకోలేకపోయాడు. ఎందుకంటేని అదుపు చేసుకోలేకపోయిన దావీదు గారు చేసిన ఈ యొక్క ఒక్క పొరపాటు, ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట దావీదు చూసి దాని సమాచారము తెచ్చుకొనుటకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె అతడు వచ్చి ఆమె ఏలి ఎలియాము కుమార్తె హిత్తీయుడగు ఉరియా భార్యనై హిత్తీయుడగు ఉరియా భార్యనైన బెత్షెబా అని తెలియజేశాను. ఈ బెత్షెబాని దావీదు గారు ఆ దూతను పంపించి తన యొక్క నగరికి తెచ్చుకుంటాడు. అప్పటికే ఆమె ఒక వ్యక్తికి భార్యగా ఉంది. ఆ వ్యక్తి పేరేంటంటే ఉరియా. ఈ ఉరియా దేవుని యందు భయం గలవాడు, చాలా రాజు యందు కూడా భయభక్తులు కలిగి ఉంటాడు ఈయన. అయితే ఈ ఉరియా భార్య అయిన బెత్షెబాను దావీదు ఇష్టపడి మోహించి ఆమెతో పాపం చేస్తాడు. ఆమె గర్భవతి అవుద్ది. ఆమె గర్భవతి అయిందని తెలిసిన తర్వాత దావీదు గారు చేసిన ఒక ఘోరమైన తప్పు ఏంటంటే, ఆ తప్పుని తిరిగి తన భర్తని మీదే మోపితే, తన భర్త వల్లే గర్భవతి అయిందని కనుక నిరూపించగలిగితే నేను తప్పించుకోవచ్చు అని ఒక ఒక ఆలోచన చేసి యుద్ధంలో ఉన్న తన యొక్క భర్తని పిలిపిస్తాడు దావీదు గారు. పిలిపించి, నీవు కొత్తగా పెళ్ళైన వాడు కాబట్టి నీవు యుద్ధంలో ఉండొద్దు, వెళ్ళి నీ భార్యతో గడుపు, నీ భార్యతో ఉండమని చెప్పేసి చెప్పినప్పుడు ఉరియా చాలా నమ్మకమైన వ్యక్తి. దావీదు గారు చక్కటి భోజనం పెట్టించి ఫుల్గా మద్యము పట్టించి, నువ్వు వెళ్ళి నీ భార్యతో ఉండు, నీ భార్యతో గడుపు అని చెప్పి పంపించినప్పుడు ఉరియా ఏం చేస్తాడంటే ఎల్లడు. ఎల్లకుండాను ఆ యొక్క రాజనగరయందు ఆ యొక్క ద్వారమునద్దే పడుకున్నాడు, అక్కడే ఉన్నాడు అన్నట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అయితే రాజుగారు గమనించి, ఏ నువ్వు నీ భార్య వద్దకు నీ ఇంటికి ఎందుకు వెళ్ళలేదన్నప్పుడు ఇక్కడ ఉరియా చెప్పే సమాధానము చాలా బాగుంటుంది. ఏమంటాడంటేని, నా యొక్క అధిపతి అయిన యోవాబును సైన్యమంతయు యుద్ధంలో ఉంటే నేను నా భార్యతో గడపటానికి ఇది సమయమా అని చెప్పేసి రాజుని అడుగుతాడు. ఇంత నమ్మకమైన వ్యక్తిని దావీదు గారు ఒక ఘోరమైన నిర్ణయం తీసుకుని, బాధాకరమైన నిర్ణయం తీసుకుని, తన యొక్క సావు వార్త తన చేతిలోనే పెట్టి ఒక తాకీదు, ఒక ఉత్తరం రాయించి తిరిగి యుద్ధానికి యుద్ధం దగ్గరికి వెళ్ళిపోమని పంపించేస్తాడు. పంపించినప్పుడు ఆ యొక్క ఉత్తరంలో ఏమని ఉంటుందంటే, యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ యొక్క ఉరియాని ముందుగా నిలబెట్టి ఆ యొక్క బాణము తగిలే చోటన యుద్ధము ఎక్కడైతే ముందు ఆ యొక్క ముందు వరుసలో నిలబెడితే సైనికులు కూలిపోతారో అలాంటి ప్రదేశమందు ఈ యొక్క ఉరియాని నిలబెట్టు అని చెప్పేసి ఆ ఉత్తరంలో నిలబెట్ రాసి తన యొక్క మరణ సమాచారము తన చేతికి ఇచ్చి పంపిస్తాడు. ఇది తెలియని యొక్క ఉరియా ఏం చేస్తాడంటే తన యొక్క సావు వార్తను మోసుకుని తిరిగి తన యజమానుడైన యోవాబు దగ్గరికి వెళ్ళి ఆ యొక్క తాకీదు ఇచ్చినప్పుడు రాజు ఆజ్ఞాపించినట్టుగానే ఆ యొక్క ముందు వరుసలో నుంచోబెట్టి ఉరియా చనిపోయాడనే వార్తని తిరిగి రాజుకి పంపుతాడు. అప్పటికి దావీదు గారు ఏమనుకున్నాడంటే, భలే జరిగిందిలే, ఇక నేను చేసిన తప్పు అనేది ఇంకెప్పటికీ కూడా బయటికి రాదు, ఇక్కడతో ఇదంతా కూడా సరి అయిపోయింది అని చెప్పేసి దావీదు గారు నెమ్మదించినట్టు చూస్తాం. పైగా దావీదు గారు చేసిన యొక్క తప్పు ఏంటంటే, ఇది చాలా ఘోరమైన తప్పు. ఒక అమాయకుడు, ఒక నిర్దోషి ప్రాణం తీశాడు. అది మాత్రమే కాకుండా తాను చేసిన తప్పు ఎలా ఉంటుందంటేనే, ఈ యొక్క నిర్దోషి అయిన భార్య ఒంటరి ఒంటరిది అయిపోయినట్టు, ఆమెకి మరలా తిరిగి ఈయనేదో మేలు చేసినట్టు జనాల్లోనూ కొద్దిగా కలరించుకోవటానికి ప్రయత్నించాడు. ఆ యొక్క ప్రయత్నంలోనూ ఉరియా భార్యని ఇంటికి తెచ్చేసుకుంటాడు ఆయన. అటువంటి టైంలోనూ ఆకాశమందున్న దేవుడు, దేవుని చేత మెప్పు పొందిన వ్యక్తి అయినా మనమైనా భూమి మీద నివసించున్న ప్రతి వ్యక్తిని ఇక్కడ దేవుని యొక్క కనుదృష్టి చూస్తుంది అనేది ఇక్కడ చాలా స్పష్టంగా మనం చూడగలుగుతాం వాక్యంలో. ఈ యొక్క కనుదృష్టి నుంచి మనిషి తప్పించుకోవటం సాధ్యమా అంటే ఎంత మాత్రమూ సాధ్యపడదు. ఇక్కడికి ఈ కార్యమంతా చేయటానికి దావీదు గారి యొద్దకి ఒక మార్గస్థుడు వచ్చాడు, ఆ మార్గస్థుడి వల్ల ఇదంతా జరిగింది అని మనం చూడగలుగుతాం. ఏంటంటేని దేవుడు ఒక ప్రవర్తన పంపించాడు. ఎవరి దగ్గరికి? దావీదు గారి దగ్గరికి. ఇదంతా గమనిస్తున్న దేవుడు నొచ్చుకున్నాడు మనసులో, దావీదు నా హృదయానుసారుడే ఇలాగే చేశాడు అన్నట్టు బాధపడ్డాడేమో. తన ప్రవర్తన పిలిచి, నతాను అనే తన ప్రవర్తన పిలిచి, నీ వెళ్ళి దావీదుకి ఈ సమాచారం తెలియచేయమన్నప్పుడు తాను వస్తాడు దావీదు గారి యొద్దకి. వచ్చి ఆయన ఇలా అంటాడు కదా, ఒకానొక దావీదు గారి దగ్గరికి ఈ నతాను వస్తాడు. వచ్చి ఏమంటాడంటేని, దావీదు గారు రాజు రాంగాలనేని ఈ నతాను గారు కూడా చాలా తెలివిగా మాట్లాడతాడు దావీదు గారి దగ్గరికి వచ్చి. ఏమని, నీవు ఎల్లంగాలనే రాజా నీవి తప్పు చేసావు, నువ్వు మరణానికి పాత్రుడు, కాబట్టి దేవుడి మాట చెప్పమన్నాడని చెప్పేసి వచ్చి డైరెక్ట్గాను కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేస్తే రాజు ఆజ్ఞ ఇస్తే అక్కడ ప్రవర్తన అయినా సరే చంపేస్తారన్నమాట. ఆ ప్రవర్త కూడా చంపటానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ యొక్క ప్రవర్త దేవుని చేత కృప పొందినవాడు కాబట్టి ఇలాగా చెబుతాడు, ఒక కథలాగా చెప్పుకొడతా ఉంటాడు, చెప్పుకొస్తాడు అక్కడ జరిగినదంతా కూడా. ఏమని చెప్తాడంటేని ఈ యొక్క రెండో సమూయేలు పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, కావున యెహోవా నతానను నతానును దావీదు నొద్దకు పంపెను. అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను, ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుషులుండిరి, ఒకడు ఐశ్వర్యవంతుడును ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతుని ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కొనిన యొక్క చిన్న ఆడగొర్రె పిల్ల తప్ప ఏమీ లేకపోయెను. వాడు దానిని పెంచుకొనుచుండగా అది వాని యొద్దను వాని బిడ్డల యొద్దను ఉండి పెరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని కౌగిట్లో వాని గిన్నె వాని గిన్నెలోనిది త్రాగుచు వాని కౌగిటిలో పండుకొనెను. వానికి కుమార్తె వలె ఉండెను. అట్లుండగా మార్గస్థుడొకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను. అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థునికి ఆయుత్తము చేయుటకై తన గొర్రెలలో గాని గొడ్లలో గాని దేనిని ముట్టనల్లక ఆ దరిద్రుని ఆ దరిద్రుని గొర్రెపిల్లను పట్టుకొని తన యొద్దకు వచ్చిన వానికి ఆయుత్తము చేసెను. ఒక మంచి కథ లాగా చెప్పాడు ఈయన. అయ్యా రాజుగారు, ఒకగానొక పట్టణమందు ఇద్దరు మనుషులు ఉన్నారు. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. అయితే ఈ యొక్క ఐశ్వర్యవంతుడికి ఇంటికి ఒక మార్గస్థుడు వచ్చాడు. ఈ మార్గస్థుడు అని చెబుతున్న వ్యక్తిని మనం ఎలా అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఎందుకంటే ముందు దావీదు దేవుని యొక్క హృదయానుసారుడు అనేది మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు, వాక్యంలో మనం చూస్తున్నప్పుడు చదువుతున్నప్పుడు కూడా. మరి దేవుని హృదయానుసారుడైన దావీదు ఎందుకు ఇంత ఘోరమైన తప్పుకి పాల్పడ్డాడు, ఎందుకు ఈ విధమైన బలహీనమైన కార్యం చేయటానికి ముందుకొచ్చాడు అనేది మనం గనక గమనిస్తే, దావీదు యుద్ధకి ఒక మార్గస్థుడు వచ్చాడు. ఎవరు ఆ మార్గస్థుడు అనేది కనుక మనం గమనిస్తే దుష్టుడు.
కదా. దుష్టుడు అనే వాడు ఏదో ఒక భయా భయానికమైన రూపంతోనూ, నెత్తి మీద కొమ్ములతోనూ, లేదంటే ముఖాన్ని ఇంత పెద్ద బొట్టు పెట్టుకుని ఒక దెయ్యం రూపంలోనో మన ఒక మనిషి రూపంలో వస్తాడనుకుంటే మనం పొరపాటు పడ్డట్టే. ఎప్పుడూ కూడా సాతాను దుష్టుడు ఏ విధంగా వస్తాడంటే ఆలోచన, మన యొక్క ఆలోచన, మన యొక్క తలంపులు బట్టి వస్తాడు కదా. కన్ను ఆశించింది, బుద్ధి చెడిపోయింది. మార్గస్థుడికి అవకాశం ఇచ్చాడు దావీదు గారు, ఎమ్మటే వచ్చేసాడు. వచ్చి వాడి యొక్క కార్యం నెరవేర్చేశాడు. దావీదు గారు పూర్తిగా లోబడిపోయాడు. అక్కడ వ్యభిచరించటమే కాకుండా మర్డరు నేటి దినాల్లో జరుగుతుంది అలాగే కదా. భార్యని ఒక ఫ్రెండ్, లేకపోతే ఫ్రెండ్ అని చెప్పి ఇంటికి రానిస్తే, లేకపోతే ఒక సహోదరుడని ఇంటికి వస్తే తన ఫ్రెండ్ భార్యని మోహించి భార్యాభర్తలు ఇద్దరు కలిపి భర్తని చంపేయటం, ఇలాంటి యొక్క మర్డర్ స్కెచ్లు నేటి దినాల్లో మన కళ్ళ ముందు చాలా జరుగుతున్నాయి. అదే దావీదు గారి యొక్క చరిత్రలో మనం చూస్తే గమని గమనిస్తాం. ఇలాంటి యొక్క ప్రీపెయిడ్ మర్డర్ మనం చూస్తున్నాం ఇక్కడ. ఇలాంటి క్రమంలోనూ దావీదు గారి యొక్క జీవితంలోనికి ఒక మార్గస్థుడు వచ్చాడు. ఎవరు అంటే ఒక దుష్టుడు, ఒక ఆలోచన వచ్చింది, దుష్ట ఆలోచన. దానిని దావీదు గారు ఏమాత్రము ఆలోచించకుండా నెరవేర్చాడు. నెరవేర్చి తన యుద్ధను, దావీదు గారికి చాలామంది భార్యలు ఉన్నారు అప్పటికే, దేవుడి చేత అనేక మందిని దేవుడు అనుగ్రహించాడు, గొప్ప రాజ్యం ఇచ్చాడు, తనకి ఆస్తుంది, ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు, స్థిరపరచబడ్డాడు. కానీ ఈ యొక్క దరిద్రుడు అని ఇక్కడ సంబోధించబడిన ఉరియా ఎవరైతే ఉన్నారో, ఒకే ఒక గొర్రెపిల్ల, ఆడగొర్రెపిల్ల తన భార్యని పెంచుకుంటున్నాడు. ఆమెని బలిగా అర్పించటానికి ఒక పాముగా వాడుకొని దావీదు గారు చేసిన యొక్క పాపము ఏ విధంగా ఉంటుందంటేని చాలా దారుణాతి దారుణమైన పాపం చేసి తన మీదకి దేవుడు ఒక శాపం రప్పించడానికి కూడా కారకుడయ్యాడు. ఈ యొక్క మార్గస్థుడు వచ్చాడు. ఆ మార్గస్థుడికి ఆయుక్తం ఇవ్వటానికి తనని ఆ మా వచ్చిన మార్గస్థుడికి ఆయుక్తం ఇవ్వటానికి తన పక్కనున్న ఎవరైతే దరిద్రుడు ఉన్నాడో వాడి దగ్గర నుంచి తీసుకుని ఆయుక్తం చేసినట్టు మనం ఇక్కడ చూస్తాం. నిజమేనండి, దావీదు గారి యొక్క ఇక్కడ దావీదు గారికి నతాను ప్రవక్త చెప్తున్న ఈ మాటలన్నీ విని బహు రౌద్రం కలిగింది, కోపం వచ్చేసింది. ఎవడు ఇలా చేసింది, నా రాజ్యంలో ఎలాంటి పని జరిగిందా, ఇది ఎన్నటికీ కూడా కూడదు, ఈ తప్పు మరణకరమైన తప్పు, ఇలాంటి తప్పు చేసినవాడు ఎవడు, ఒక గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లల్ని ఇవ్వాలి, వాడి ప్రాణానికి ప్రాణం అర్పించాల్సిందని చెప్పి ఇక అయ్యగారు ఓ బీపీ తెచ్చేసుకుంటుంటే నతాను ప్రవర్త అక్కడ ముఖమంక బహుశా ఇలా చూస్తున్నాడేమో, ఏమీ మాట్లాడకుండా దావీదు గారు ముఖమంక చూస్తుంటే ఇది కనుక మనం గమనించి కిందకు చూస్తే అక్కడ నతాను గారు గొర్రె ఆ నతాను దావీదును చూసి ఆ మనుషుడవు నీవే అన్నాడంట ఏడో వచనంలో కదా. నతాను దావీదును చూసి ఆ మనుషుడవు నీవే, ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా ఇశ్రాయేలు మీద నేను నిన్ను రాజుగా రాజుగా పట్టాభిషేకం చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానిని నగరిని నీకు అనుగ్రహించి నీ యజమానిని స్త్రీలను నీ కౌగిట చేర్చి చేర్చి ఇశ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని. ఇది చాలదని నీవనుకొని నీ ఎడల నేను మరి ఎక్కువగా నీకు ఇచ్చి ఉందును కదా. ఒకే ఒక్క మాట నతాను గారు అంటున్న మాట, దావీదు గారి యొక్క ముఖమంక ఆయన ఆ విధంగా ఎవడు ఈ పని చేసింది, వాడిని ఏమైనా సరే వీడు మరణానికే పాత్రుడు అన్నప్పుడు నిదానించి ఆ ముఖమంక చూసినప్పుడు కదా, ఈ ముందు ఏదైతే ఒక కథగా చెప్పాడో ఈయన నిజంగాను ఇది నేను కాదు అనుకున్నాడో ఏమనుకున్నాడో, ఇక రాజుగారు కదా మనం ఏమైనా చేయొచ్చు అన్నట్టుగా ఆయన ఓగో మాట్లాడుతూ ఉంటే ఆ నతాను గారు దావీదు గారి యొక్క ముఖమంక చూసి ఇది నీవే అని చెప్పి అన్నాడు. అప్పుడు వరకు కూడాను ఈ యొక్క మార్గస్థుడు విత్తిన విత్తనము దావీదు గారు చేసిన యొక్క పని కనపడకుండా చేసేసింది కదా. తన ప్రవర్తన పంపించి హెచ్చరించిన దేవుడు దావీదు గారిని నీ ఇది నీవే చేసేవన్నప్పుడు ఇది మనం ఏమనుకుంటామంటే చాలా వరకు దావీదు గారు రాజు కదా, దేవుడు క్షమించుంటాడు, దేవుడు క్షమిస్తాడు అనుకుంటాం. నిజమే, మనం కొద్దిగా కిందకెళ్ళి చూస్తే వాక్యంలోనూ ఇక్కడ దావీదు గారిని చేసిన తప్పు విషయమై దావీదు గారిని దేవుడు క్షమించినట్టు మనం చూస్తాం. కానీ కానీ చేసిన పాపానికి పర్యవస్థానము అనుభవించాడు దావీదు గారు.
ఇంకా కిందకెళ్ళి చూస్తే ఆయన యొక్క జీవితంలో కలుగుతున్న మార్పులు మరి లోకంలో ఎవరి జీవితంలోనూ కలగవేమో అన్నంత భయానకమైన పరిస్థితులు దావీదు గారి జీవితంలో చూస్తాం. ఎలాంటి యొక్క పరిస్థితులు అంటే, ఇది ఈ కార్యము ఏదైతే ఈ తప్పు దావీదు గారు చేశారో, ఈ తప్పు చేసిన దగ్గర నుండి దావీదు గారి యొక్క కుటుంబంలోనూ చాలా ఘోరమైన పనులు జరిగాయి, చాలా నీచమైన పనులు జరిగాయి. ఏంటి అంటే దావీదు గారి యొక్క సంతానంలోంచే దావీదు గారి యొక్క దావీదు గారికి వ్యతిరేకత ఎదురైంది కదా. దావీదు గారికి అసలు మనశ్శాంతి లేకుండా అయిపోయింది. దావీదు కుమారులు దావీదుని తరుముతూ మొదలుపెట్టారు. ఒక కుమారుడైతే దావీదుని చంపటానికి తమురుకుంటూ వెళ్తే అబ్షాలోము, మరొక కుమారుడు అమ్నోను దావీదు కుమార్తెను పాడు చేశాడు. ఇలాగా దావీదు గారి యొక్క జీవితంలోనూ తన కళ్ళ ముందే తన కుమారుడు చనిపోయాడు. ఏమీ చేయలేని పరిస్థితిగా నిస్సహాయక నిస్సహాయకుడిగా దావీదు ఉండిపోవాల్సి వచ్చింది. అలా అని చెప్పేసి మనం అనుకుంటాం చాలాసార్లు దేవుడు క్షమిస్తాడులే అనుకుంటాం. ఒక్కసారి మనం మారు మనసు పొంది రక్షించబడి దేవుణ్ణి అంగీకరించిన తర్వాత బహుశా మనల్ని దేవుడు మరణానికి అప్పచెప్పటం, విడిచిపెట్టడం తనకి ఇష్టం లేక ఆ యొక్క పాపాన్ని క్షమించవచ్చేమో కానీ, మనం చేసిన తప్పుని మన్నించవచ్చేమో కానీ, కానీ దాని యొక్క పర్యవస్థానం అనేది ఉంటుంది కదా. పాపానికి శిక్ష అనుభవించాల్సిందే, ఏమాత్రం సందేహించాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే దావీదు గారి యొక్క జీవితాన్ని కనుక ఇక్కడ చూసి మనము దావీదు గారి యొక్క జీవితాన్ని మనము పరిశీలన చేసిన తర్వాత, నా హృదయానుసారుడు దావీదు, దావీదు గారు వచ్చి దేవుణ్ణి స్తుతించే విధానములో, దావీదు గారు దేవుని నామాన్ని పొగిడి గణపరిచే విధానములో ఆ యొక్క పదాలు, కీర్తనల గ్రంథాలు అన్నీ కూడా దావీదు కీర్తనలు చూస్తూ ఉంటే అద్భుతమైన పదాలు వర్ణించుతూ దేవుణ్ణి స్తుతించే దావీదు గారి జీవితంలో దావీదు గారు తప్పు చేస్తే దేవుడు ఏమి ఆ తప్పుని మన్నించి ఆ తప్పుని కప్పుపెట్ల వెల్లడి చేశాడు కదా. దావీదుని అంటాడు దేవుడు, నీవు ఈ తప్పు చేసింది నీవు చీకటి యందు చేసావు, కానీ ఇలాంటి తప్పే నీ కుమారుడొకడు నీ భార్యలతో చేస్తాడు. అది కూడా ఎలాంటి సమయంలో చేస్తాడంటే పట్టపగలు అందరూ చూస్తుండగా చేస్తాడు అని చెప్పేసి దేవుడు చెప్తాడు. ఇలాంటి క్రమాన్ని మనము గమనించాలి. ఎందుకంటే దేవుడు పాపాన్ని ఒప్పుకునేవాడు కాదు. దేవుడు పాపం ఎప్పుడూ కూడాను క్షమాపణ కలగజేయదండి. పాపం ఎప్పుడూ కూడాను శిక్షకే పాత్రుల్ని చేస్తుంది. కానీ దేవుని యొక్క నీతి, ఆయన యొక్క ప్రేమ, మన మీద ఆయనకున్న అపారమైన కృప ఆ యొక్క శిక్ష నుంచి మనల్ని విడిపించడానికి ఇష్టపడి ఎంతగానో దేవుడు తన రక్తాన్ని మన కొరకు కార్చాడు. కాబట్టి ఆ రక్తం చేత మరణం మనము మరణపాత్రులము కాకపోయినప్పటికీ కూడా దేవుణ్ణి తెలుసుకుని మరలా ఇటువంటి పాపాలు, తప్పుడు పనులు, పాపం, వ్యభిచారము, దొంగతనము, లంచగొండితనాలు ఇటువంటివి కనుక మనం చేస్తూ ఉంటే దానికి శిక్ష ఇక్కడే అనుభవించాలి. శరీరదారులుగా ఉన్నప్పుడే అనుభవించాలి కదా. ఒక కుమారుడు సింహాసనము కొరకు దావీదుని చంపటానికి తమిరాడు. తవరుకుంటూ వెళ్తే ఆ యొక్క నగరిని దావీదు రాజ్యాన్ని విడిచిపె విడిచిపెట్టేసి అరణ్యపాలయ్యాడు. దిక్కులేని వాడిగాను నుంచుని నీళ్లు కూడా తాగటానికి ఆయనకి ఆస్కారం లేకుండా కుమారుడి చేత తరవబడ్డాడు. ఏంటి దావీదు చేసిన తప్పు? ఏంటి ఇలాగ తన కుమారులే తన మీద తిరగబడటానికి గల కారణం ఏంటంటే ఒకే ఒక్క తప్పు కదా. ఒకనికి భార్యగా ఉన్న స్త్రీని అన్యాయముగా తెచ్చుకున్నాడు. తెచ్చుకోవటమే కాకుండా తాను ఎప్పుడైతే గర్భవతినై అయ్యానని దావీదుకు వర్తమానం పంపిందో ఎమ్మటే ఆ నిందని తన భర్త మీద వేయాలని చూశాడు. అది చెల్లుబాటు కాకపోయేసరికి ఏం చేశాడంటే తన భర్తని చంపించి ఏమీ ఎరగనట్టు ఈ తప్పు ఇంకెవ్వరు కూడా ఎవరికీ తెలియదులే అనుకున్నాడు కానీ దావీదు, కానీ తప్పు అప్పటికే ఆ యొక్క దావీదు గారు చేసిన పాపము వేళ్ళు తన్నేసింది. ఆ యొక్క వేళ్ళు తన్నేసిన పాపము ఫలించటం మొదలెట్టింది. దావీదు గారి కుటుంబంలోనే ఫలించింది ఆ పాపం అంతా కూడా కదా. తన యొక్క పెద్ద కుమారుడైన అమ్నోను దావీదు కుమార్తెని మోహించి ఇష్టపడి, నేను రోగినై ఉన్నాను, నా చెల్లి చేత వంట చేయించుకుని తింటాను నేను, నువ్వు పంపించని చెప్పి దావీదుతో మనవి చేస్తే ఒక ఒక అన్యాయస్తుడైన స్నేహితుడి యొక్క మాటిని తన సొంత చెల్లినే మోహించి పాడు చేశాడు దావీదు. దావీదు గారి యొక్క కుమారుడు, పెద్ద కుమారుడు దావీదు కుమార్తెనే. ఇలాంటి యొక్క కుటుంబంలోనూ ఇలాంటి యొక్క పనులు జరిగితే ఏ తండ్రి ఓర్చుకోగలుగుతాడు, ఏ తండ్రి వల్ల అవుద్ది అనేది మనం గమనిస్తే, అది మాత్రమే కాకుండా అబ్షాలోము తన యొక్క తండ్రి సింహాసనాన్ని కోరుకుని తన తండ్రిని చంపటానికి ఏమాత్రం వెనకాడకుండా తమురుకుంటూ వెళ్తాడు. దావీదు గారి యొక్క జీవితం ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా భయానకమైన పరిస్థితులు ఎదుర్కొన్నాడు. ఎలాంటి పరిస్థితులు అంటే అసలు ఇక ఈ యొక్క పాపాన్ని ఇక నన్ను విడిచి పోదేమో అనుకున్న సమయంలోనూ నతాను అనే ప్రవక్త ఇలా అంటాడు, నేను పాపం చేసి తిని నేను పాపము చేసి తిని దావీదు నతానుతో అనగా, నాతాను నీవు సావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. అయితే ఈ కార్యము వలన యెహోవా యెహోవా దూషించబడుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసితివి గనుక గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చెను కదా. మనం మన యొక్క ప్రవర్తన, మనము చేసే పనులను బట్టి, మనము చేసే కార్యాలను బట్టి తన దేవుని యొక్క శత్రువులు దేవుణ్ణి దూషించటానికి మనము హేతువు కాకూడదు. ఇక్కడ దావీదు తన దావీదు దేవుని శత్రువులు దేవుణ్ణి దూషించటానికి హేతువుగా నిలబడ్డాడు. దావీదు చేసిన పని. ఇలాంటి యొక్క పనులు నేటి తరములో మనము కూడాను మన కళ్ళ ముందు జరుగుతున్నాయి. వీటిని మనం గమనించాలి. మనం వెళ్తున్నాంలే చర్చికి వస్తున్నాములంటే కుదరదు. మన యొక్క జీవితాల్లో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి అనేది మనం గమనించాలి. ఎందుకంటే కుటుంబ పెద్దలు, కుటుంబ కుటుంబీకులు, తల్లిదండ్రులు చేస్తున్న పని కుటుంబాన్ని ఏళ్తుంది, అది మంచి అయినా చెడైనా సరే. దావీదు చేసిన ఒకే ఒక్క తప్పు తన కుటుంబంలోనూ సరిదిద్దుకోలేనంత పాపము, సరిదిద్దుకోలేనంత పొరపాట్లు జరిగితే తన కుమారుడు, ఇక్కడ ఈ యొక్క సబ్జెక్ట్ చాలా గొప్పది, లోతుకి వెళ్ళి కొలితే చాలా బాగుంటుంది, చాలా లెంత్ ఎక్కువైపోద్ది మాట్లాడుకోవటానికి. మరొకసారి ఇంకొక వాక్యం కింద, ఇంకొక ఇది కింద నేను మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. తన కుమారుడైన అబ్షాలోము తన తండ్రి భార్యలను తీసుకుని అందరూ చూస్తుండగా మిద్ది మీద పగటి యందే కోడాడు కొడతాడు అని చెప్పేసి అన్నప్పుడు ఏ తండ్రి అయినా సరే సహించగలుగుతాడా? అది ఏ కుటుంబంలో అయినా సరే జరుగుద్దా? కానీ దావీదు గారి యొక్క కుటుంబంలో ఇలాంటి కార్యాలు జరిగినాయి. దేవుడు ఒప్పుకోడు. పాపం హృదయానుసారుడు చేసిన, బయటవాడు చేసిన శిక్ష అనేది తప్పదు. కాబట్టి దేవుడు దేవుడు చూస్తున్నాడన్న భయం మనం కలిగి దేవుని మాటలు విని వణుకుతోనూ భయముతోనూ ఆయన సన్నిధిని నిలబడాలి. దేవుడు తన పరిశుద్ధమైన మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.